Tirupati నగరంలో అసంపూర్తిగా ఉన్న డ్రైనేజీ కాలువలను వెంటనే పూర్తి చేయాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. నగరంలోని లీలామహల్ కూడలి, కరకంబాడి మార్గం, కొర్లగుంట కూడలి, బ్లిస్ కూడలి తదితర ప్రాంతాల్లో అసంపూర్తిగా వాహన చోదకులకు ఇబ్బందికరంగా ఉన్న మురుగునీటి కాలువలను Tirupati నగరపాలక సంస్థ స్మార్ట్ సిటీ అధికారులతో కలిసి శనివారం ఉదయం పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ ఎన్ మౌర్య మాట్లాడుతూ నగరంలో జరిగిన అభివృద్ధి పనులు, వారధి నిర్మాణ పనులు జరిగిన సమయంలో కొన్ని మురుగునీటి కాలువ పనులు పెండింగులో ఉన్నాయన్నారు. ఈ కాలువల వల్ల వర్షపు నీరు వెళ్లడం లేదని, వాహన చోదకులు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. వీటన్నింటినీ త్వరగా పూర్తి చేయాలని తెలిపారు. కాలువల్లో పేరుకుపోయిన మురుగు తదితరాలను ఎప్పటికప్పుడు తొలగించాలన్నారు. నగరంలోని రోడ్లలో ఎక్కడా గుంతలు లేకుండా గడువులోపు పూర్తి చేయించాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. కమిషనర్ వెంట superintending engineer Shyam Sundar, smart city E E Chandrasekhar, municipal engineer Tulasikumar, డిఈలు Raju, Ramana, Lalitha, health officer doctor Yuva Anvesh, ఏసీపీలు Balaji, Ramana, surveyor Koteswararao, sanitary supervisor Sumathi తదితరులు ఉన్నారు.